Hi, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీని చాలా సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా చికెన్ కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. ఈ రెసిపీ కోసం 1 కేజీ చికెన్ తీసుకోండి. నీట్గా క్లీన్ చేసుకొని ఇందులోకి సాల్ట్ ఇంకా చిల్లీ పౌడర్, ఆ తర్వాత టర్మరిక్ పౌడర్, ఈ స్పైసెస్ అన్నిటిని చికెన్కి బాగా పట్టించాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ వరకల్లా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చిని కూడా యాడ్ చేసి ఫ్రై చేయండి. వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.